ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే రాష్ట్రంలో పంటలు ఎండిపోతున్నాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఆరు లక్షల ఎకరాల్లో వరి, ఏడు లక్షల ఎకరాల్లో మొక్కజొన్న వేసినా తగిన సమయంలో నీరు వదలకపోవడంతో ఇప్పటికే పది లక్షల ఎకరాల మేర పంట ఎండిపోయినట్లు తమ దృష్టికి వచ్చినట్లు వివరించారు. ఆయకట్టు చివరి పంటలకు నీళ్లందక పూర్తిగా ఎండిపోతున్నా యంత్రాంగం చర్యలు తీసుకోకపోవడం బాధాకరమన్నారు. ముమ్మాటికి రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యమేనన్న బండి సంజయ్ ప్రాజెక్టుల్లోని నీటిని సకాలంలో విడుదల చేసి చెరువులు నింపితే పంటలు ఎండిపోయే దుస్థితి తలెత్తేది కాదని తెలిపారు. కాంగ్రెస్ మార్క్ రైతు సంక్షేమ రాజ్యమంటే ఇదేనా అని ప్రశ్నించిన బండి సంజయ్ కర్షకుల ఇబ్బందులపై అసెంబ్లీలో చర్చించాలనే ఆలోచన చేయకపోవడం దుర్మార్గమని విమర్శించారు. అష్టకష్టాలు పడుతూ అన్నదాతలు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా అని అన్నారు. అసెంబ్లీ సాక్షిగా రైతుల్ని ఆదుకునేందుకు ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. మరింత నష్టం జరగకుండా వెంటనే ప్రాజెక్టుల నుంచి నీటిని విడుదల చేయాలన్నారు.